నీట్ పరీక్షను మరియు ఎన్టీఏ రద్దు చేయాలని అఖిల భారత విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో మహబూబాబాద్ జిల్లాలోని భారత్ బంద్ ను విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నాయకులు పట్ల మధు, ఎన్ఎస్యుఐ మహబూబాబాద్ టౌన్ అధ్యక్షులు Ballem Chanti, TGS Manoj, Shravan, NSUI assembly president Samudrala Mahesh, NSUI assembly జెండాల సెక్రటరీ పట్ల చందు, అలాగే నాయకులు సతీష్, చింటూ, అజయ్, విశ్వతేజ, రాజేష్ తదితర నాయకులు పాల్గొన్నారు.
కొన్ని రోజులుగా నీట్ పైన మేము అన్ని విద్యార్థి సంఘాలం అన్ని ఏకమై మమేకమై ఒకతాటికి వచ్చి నీట్ విద్యార్థులకి న్యాయం జరగాలని చెప్పి ప్రొటెస్ట్ చేసుకుంటూ వస్తున్నాము. ఏదైతే మొన్న సెంట్రల్ గవర్నమెంట్, ఏదైతే మొన్న పార్లమెంట్ ముట్టడి కానీ, మొన్న రాజ్భవన్ ముట్టడి కానీ, ఇదే నీట్ పైన విద్యార్థులకి న్యాయం జరగాలని చెప్పేసి ప్రొటెస్ట్ చేసుకుంటూ వస్తున్నాం ఉన్నాము. దీనికి అన్ని విద్యార్థి సంఘాలు మద్దతు ఇచ్చి ఈరోజు 4వ తారీఖున బంద్ కార్యక్రమం చేపట్టింది. ఆల్ ఓవర్ భారత్ బంద్ కార్యక్రమం చేపట్టింది. ఇది కేంద్రీయ విశ్వవిద్యాలయం, ఇది ఒకటి సెంట్రల్ స్కూల్ అయ్యి ఇది మోడీకి తొత్తు అయిన స్కూల్. ఇది మేము ఎంతసేపటికి మేము నిన్నటి నుంచి మేము ప్రతి ఒక్క స్కూల్కి ఇన్ఫర్మేషన్స్ ఇచ్చినాం, ప్రతి ఒక్కరికి పాస్ చేసినాం కూడా. రేపు అన్ని స్కూళ్ళు బంద్ చేయాలి, నష్టపోయిన విద్యార్థులకు మద్దతుగా ప్రతి ఒక్క స్కూల్ కానీ కాలేజ్ కానీ ప్రతి ఒక్కరు బంద్ చేసి విద్యార్థులకు మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాము. ఇక్కడికి వస్తేనేమో వీళ్ళు మేము బంద్ చేయము, మాకు కలెక్టర్ లెటర్ ఇవ్వాలి, వీళ్ళు లెటర్ ఇవ్వాలి, మాకు ఇన్ఫర్మేషన్ లేదు అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. ఈ మొండి వైఖరి తగదని చెప్పేసి మేము భావిస్తున్నాము. ఈ స్కూల్ బంద్ చేసేంత వరకు ఇక్కడే బైఠాయించి కలెక్టర్ గారు వస్తారా, మరి ఎవరు వచ్చి వాళ్ళకి మరి ఏం చెప్తారో మాకు తెలియదు. వాళ్ళు వచ్చి కలెక్టర్ గారు లెటర్ ఇవ్వాలని చెప్పేసి అని చెప్తున్నారు. హైదరాబాద్ కానీ ఎక్కడైనా కానీ ప్రతి ఒక్క దగ్గర సిబిఎస్ఈ కానీ ప్రతి ఒక్క స్కూల్ కానీ కాలేజీలు కానీ ఈవెన్ మన మహబూబాబాద్లో మెడికల్ కాలేజ్ కూడా ఈరోజు నీట్కి సంబంధించిందే, వాళ్ళు కూడా ఈరోజు మాకు మద్దతు ఇవ్వడం జరిగింది. మరి ఒక్క స్కూల్ ఎందుకు మనకు మద్దతు ఇస్తలేదో మాకు అర్థమైతలేదు. వీడికి వస్తే మాత్రం మేము బంద్ చేయలేము అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. తక్షణమే వీళ్ళపైన చర్యలు తీసుకొని స్కూల్ బంద్ చేసేంత వరకు మేము ఇక్కడే బైఠాయించి ధర్నా చేస్తామని తెలియజేస్తున్నాము.